ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరో వాక్యం. ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీ జ్ఞాపకం చేయును. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. పరిశుద్ధాత్మ దేవుడు మనకి సమస్తాన్ని బోధించే దేవుడు. స్తోత్రం. మనకి మతిమరుపు ఎక్కువ. మీ సంగతి ఏమోగానండి, నాకు తలుపేస్తాను, మళ్ళీ లోపల బయట లైట్ తీసి తలుపేస్తా, లోపలికి వచ్చి లైట్ తీసేనా అని మళ్ళీ తలుపు తీసి మళ్ళీ చూస్తా. ఎంత ముప్పై సెకండ్లు కూడా కాదు, ముప్పై సెకండ్లలోనే అనుమానం. వేసిన లైట్ తీసేసినా కూడా తీసేయలేదు, తలుపు తీయటం చూడటం, మళ్ళీ ఏదో ధ్యానం చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటుండగా లైట్ అట్టగట్టి పెట్టి వచ్చి తలుపేసేనా అని మళ్ళీ అనుమానం. మీరు అట్లాంటి అనుమానస్తులు కాదు, అందుకు దేవుని స్తోత్రం. చాలా మంచోళ్ళు మీరు. ఒక శాస్త్రవేత్త అంట మాట్లాడుకుంటా వెళ్తున్నాడంట, ఎవరు లేరు పక్కనే. కానీ ఆయన బయలుదేరేటప్పుడు భార్యతో బయలుదేరాడు. భార్య పక్కన ఉందనే సంగతి మర్చిపోయి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆమె ఒక చోట ఆగింది, ఆమెను వదిలిపెట్టేసాడు, మర్చిపోయాడు. చాలామంది బండి మీద, టూ వీలర్ మీద భార్యను తీసుకెళ్తారు. వెళ్తా ఒక చోట ఆగుతారు, పని చేసుకుంటారు. ఆమె ఎక్కకముందే ఈయన బయలుదేరి వెళ్ళిపోతాడు. కొందరు పోయి చూసుకుని అరే ఏం లేదే అని వెనక్కి వచ్చేస్తాడు మళ్ళీ. మనం అంత మతిమరుపోవడమే. లోక సంబంధంగానే మనకి తెల్లారు లేస్తే వంట చేసి పెట్టి, టిఫిన్లు పెట్టి, రకరకాల మంచి పదార్థాలు ఏర్పాటు చేసే భార్యనే మర్చిపోతున్నామంటే బండి ఎక్కించుకోకుండా మనం ఎంత మంచివాళ్ళం మీరు ఆలోచించండి. శరీర సంబంధమైన సంగతులే శ్రద్ధ లేకపోతే, మనల్ని ప్రేమించి మనతో ఉండేవారే మనకు గుర్తు లేకపోతే, మనకు కనపడకుండా అదృశ్యంగా ఉండే దేవుని సంగతులు, పరలోక సంగతులు చెప్పిన ఆ దేవుని యొక్క సంగతులు మనకేం జ్ఞాపకం ఉంటాయి? అందుకనే ఇంత మతిమరిపోవడమనే ఇరవై నాలుగు గంటలు చాలా ఛానల్స్లో ఎవరి భాషలో వాళ్ళకి టీవీల్లో సువార్త వినబడజేస్తున్నాడు.
మర్చిపోతామనే మనకు వాక్య భాగాలు వాళ్ళు చెబుతూ ఉంటారా, మనం వింటాం, మర్చిపోతాం. వీళ్ళు చెప్ప ఇంకోళ్ళు చెబుతారు, అవి మళ్ళీ మర్చిపోతాం. ఇట్లా మనం మర్చిపోతున్నామని ప్రభువారు ఒకటి పదిసార్లు నేను త్వరగా రాబోతున్నాను, నేను త్వరగా రాబోతున్నాను, నేను త్వరగా రాబోతున్నానని ప్రభువు చాలామందితో చాలాసార్లు, కోట్ల మందితో కోట్ల సార్లు చెప్పాడు. ఎందుకంటే మనము మర్చిపోయే స్వభావం గల వాళ్ళమే. పరిశుద్ధాత్ముడు మన దగ్గరికి పంపించబడ్డాడు. ఎందుకో తెలుసా? పదహారు వచనంలో మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై, మన యొద్ద ఎల్లప్పుడూ ఉండటానికి, ఎల్లప్పుడూ సంగతులు జ్ఞాపకం చేయటానికి, దేవుని సంగతులు జ్ఞాపకం చేయటానికి, దేవుని సంగతులు బోధించడానికి, వాగ్దానాలు జ్ఞాపకం చేయటానికి, మనం మర్చిపోకుండా ఉండటానికి, మనకు జ్ఞాపకం చేయటానికి దేవుని సంగతులు ఆత్మదేవుడు మన యొద్ద ఎల్లప్పుడూ ఉన్నాడు. ఎంత శ్రేష్టమైన సంగతో ఆలోచించండి. ఈవేళ చేయవలసిన కార్యాలని మర్చిపోకుండా మనకు బోధిస్తాడు. నడుస్తుంటే ఇది మార్గం కాదని చెప్తాడు, ఇదే మార్గం అని చెప్తాడు, ఇందులో వెళ్ళమంటాడు, వెళ్ళొద్దంటాడు. నువ్వు వినాలే కానీ దేవుని ఆత్మదేవుని స్వరాన్ని అనేకమైన సంగతులు బోధిస్తాడు. అలాంటి అనుభవం నా జీవితంలో చాలాసార్లు ఉంది. కొన్ని దేవుని మాట వినకపోవటం చేత కొన్ని సంవత్సరాలుగా కొన్ని సమస్యలు వెంటాడుతున్నాయి. దేవుని యొక్క ఆత్మ స్వ స్వరాన్ని విని ఆ ప్రకారంగా చేయగలగటమే భూమి మీద అత్యంత ఆశీర్వాదకరమైన ఫలభరితమైన జీవితం. అలాంటి జీవితం మనం జీవించాలని యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చేత వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్మను మన దగ్గర పంపించారు. ఆ పరిశుద్ధాత్ముడు యేసయ్య మహిమ వరకు మనకు యేసయ్య సంగతులన్నీ జ్ఞాపకం చేస్తాడు. వాటిని వినేవారంగా, గుర్తుపెట్టుకునే వారంగా, అనుసరించే వారంగా ఉన్నట్లుగా ఫలించుటకును, ఫలము నిలిచుటకును, అలాగున ప్రభువును మహింపరచుటకును ఆత్మదేవుడు మనకు సహాయం చేస్తున్నారు. ఇది మనం గుర్తించుకొని ఆయన మహింపరచుదుంగాక. Thank you and God bless you.